ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో వస్తుందండి. కొనకనమిట్ల మండలంలో వస్తుంది ల్యాండ్ వచ్చేసరికి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి 1.5 ఎకరా. మార్కాపురం టు ఒంగోలు హైవే కానుకొని ఉంటుందండి. ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి 1.5 ఎకరా అండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, కరెంట్ అయితే అందుబాటులో ఉందండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదండి, కొద్దిపాటి బేరం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్రకాశం జిల్లా మార్కాపురం టు ఒంగోలు హైవేకి ఉంటుందండి ప్రాపర్టీ వచ్చేసరికి 1.5 ఎకరా. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. పెట్రోల్ బంకుకి కానీ డాబాలకి, రెస్టారెంట్లకి కమర్షియల్ ప్రాపర్టీ కింద బాగా ఉపయోగపడుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలామంది తక్కువ పొలం హైవేకి అడుగుతున్నారు, అలాంటి వాళ్ళకి మంచి అవకాశం అండి.